డైరీ ఫామ్ అనేటువంటి దాంట్లో పైసలు వస్తాయి అనేటువంటిది మాత్రం మట్టి ముచ్చట. ఎప్పుడైతే శక్తికి మించి పశువులు పట్టుకొస్తావో అప్పుడు అది దెయ్యమవుతుంది, దెయ్యమవుతుంది.
దయం దయం.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
దీన్ని పట్టుకొని దయచేసి యువ రైతులు కానీ ఇళ్లల్లో పొలాలు అమ్ముకొని పశువులు కొనుకొచ్చుకొని ఆ పశువులు పాలు ఇవ్వక పొలం పోయింది, పశువు పోయింది, రెండు పోయిన వాళ్ళు ఉన్నారు. లోన్లు తీసుకుంటే ఆ భూమిని నోటీసులు ఇచ్చి భూమి ఆక్రమించుకున్న రైతులు ఎంతో మంది ఉన్నారు. ఏం చేయలేక పశువు మళ్ళా ఈ పశువును కొనుకొచ్చుకున్న రేటుకి అమ్మలేక.
రైతు సోదరులకు, పాడి ప్రేమికులకు నమస్తే. ఈరోజు మనతో ఉన్నారు వంశీ గారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి డైరీ రంగంలో ఉన్నారు. ఈ ఎనిమిది సంవత్సరాలల్లో తన అనుభవం ఏంటిది అసలు? చాలా మంది ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా డైరీ ఫామ్ రంగంలోకే రావాలని అనుకుంటా ఉన్నారు. ఎంత పెట్టుబడి అవుతుందని ఎవరు ఆలోచించట్లేదు. ఈ లోన్ అని, ఆ లోన్ అని, లేకపోతే అప్పు చేసి కూడా డైరీ ఫామ్ రంగం వైపు వస్తున్నారు. వాస్తవానికి డైరీ ఫామ్లో అంత లాభం ఉన్నదా అనేది మనం వంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో యూట్యూబ్లో చూసినా, మనం ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా కానీ డైరీ పెట్టుకోవాలి, డైరీలలో లక్షల లక్షల లాభం వస్తుంది, ఇదే మాట. వాస్తవానికి డైరీ ఫీల్డ్ అంతగానో ఉన్నదంటారు అన్న?
డైరీ ఫీల్డ్లో లక్షలు వచ్చేది మాత్రం నిజమే, ఆ లక్షలు ఖర్చు అయ్యేది కూడా నిజమే.
అన్న
అయితే మనకు డైరీ ఫామ్ లో ఎట్లుంటుంది అంటే మనము పశువులను పాలిచ్చే పశువులు పెట్టుకుంటూ ఇది కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ మన దగ్గర పాలివ్వని పశువులు కూడా మన దగ్గర మీద పడినప్పుడు ఈ డైరీ అనేటువంటిది ముందర నడపడం చాలా కష్టం. మనకు వచ్చినటువంటి పాల పైసలలో మనకు మిగిలేటువంటి యొక్క అమౌంట్ మళ్ళీ మనకు సూడి పశువులకు పెట్టాలి, అంటే గర్భిణీతో ఉండబడేటువంటి పశువులకు మనం పెట్టాలి. అయితే డైరీ రంగంలో ఎదగాలంటే, డైరీ రంగంలో పైసలు సంపాదించాలంటే డైరీ రంగంలో లక్షలు ఎప్పుడు వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఏం చేస్తే వస్తాయి? డైరీలో కష్టం ఫస్ట్, మొదటగా కష్టం, శరీర కష్టం, దాని తర్వాత నష్టం, దాని తర్వాత లాభం.
నష్టం,
ఆ లాభం మనం పెట్టేటువంటి ఖర్చులు వాటి ఎన్ని అయిపోయిన తర్వాత తీసుకునేటువంటి రూపాయి లాభం.
లాభం,
అది లాభం వచ్చిందా లాభం, లేదా మన దుడ్డనే మన లాభం,
లాభం మన లాభం, దాన్ని పుట్టిందే మనకు లాభం.
మనకి లాభం.
అంతే.
అందరు లెక్క వేసుకునేటువంటి ఒక లెక్క ఎంత అంటే పది పశువులు పూటకు ఐదు లీటర్లు, యాభై లీటర్ల పాలు పూటకు, యాభై ఇంటూ ఎనభై మద్దతు ధర ఎనిమిది ఐదు నలభై ఐదు, సాయంత్రం ఎనిమిది ఐదు నలభై ఐదు, ఎనిమిది ఐదు నలభై నాలుగు ఎనిమిది వేలు, రోజు ఎనిమిది వేలు లెక్క.
ఐదు లీటర్లు, ఎనభై ఎనిమిది వేలు రోజుకు, మూడు వేలు ఇరవై నాలుగు, రెండు లక్షల నలభై వేలు
నెల కాగానే బిందాస్ నా జీవితం అనుకుంటారు. ఈ పది పశువులకు పెట్టేటువంటి దానా ఖర్చు, ఐదు లీటర్లు పాలు పశువు పాలిచ్చిందంటే దాని యొక్క ఆరోగ్యంగా దాని సైజు తగ్గకుండా ఆరోగ్యాన్ని అన్ని న్యూట్రిషన్స్ తో ఆ యొక్క పశువును సాకాలంటే అయ్యే ఖర్చు ఎంత ఒక పశువుకు మనం ఖర్చు వేయాలి కదండి.
అంతే అంతే.
పూటకు ఒక మూడు కిలోల దానా, రోజు ఆరు కిలోల దానా, ఐదు ఐదు లీటర్ల మిల్క్ కెపాసిటీ ఉన్న దానికి రోజు ఆరు కిలోల దానా, మూడు కిలోల దానా అంటే పది ముళ్ళ ముప్పై, రోజు అరవై కిలోల దానా.
దానా ముప్పై అరవై కిలోల దానా.
ఇప్పుడు ఈ అరవై కిలోల దానాల పత్తి నాలుగు వేల రూపాయల క్వింటల్ ఉంది. శనగ, కంది, మక్క ఏది చూసినా ఇరవై ఎనిమిది వందల క్వింటల్ తక్కువ ఏది లేదు.
ఏది లేదు.
మనం ఏ రకంగా చూసుకున్నా కానీ యావరేజ్గా మనకు పడేటువంటి కాస్ట్ ఎంత అంటే రోజు అరవై కిలోల దానాకు మనకు పడేటువంటి కాస్ట్ రోజుకి రెండు వేలు, రెండు వేల రెండు వందలు,
రెండు వేల రెండు వందలు. సరే ఇరవై ఐదు వందలు వేసుకున్నాం.
ఇరవై ఐదు వందలు యావరేజ్గా మనకు ఫీడ్ కాస్ట్.
ఇరవై ఐదు వందలు యావరేజ్ ఫీజ్ కాస్ట్ పది మీద.
మన పత్తి వాడతాం, కంది చున్ని వాడతాం, ఆ తర్వాత తవుడు వాడతాం, అన్ని టోటల్ మిక్స్డ్ రేషియో పద్ధతి ద్వారా వాడినప్పుడు మాత్రమే పశువు సైజ్ తగ్గకుండా, పశువుకు న్యూట్రిషన్ లోపం లేకుండా దాన్ని మనకు పశువులు సాగలుగుతాం.
తవుడు ఇంకా మినరల్ మిక్చర్స్ లేకుండా సాల్ట్ పద్ధతి
టోటల్ మిక్స్డ్ రేషియో పద్ధతి అంటే దానా పెట్టేటువంటి ఒక పద్ధతి, అన్ని మిక్స్డ్ రేషియో ఉండాలి, అన్ని కలిపి సమానం ఉండాలి.
అది
ఇవి డ్రై వెట్ అది ఇరవై కిలోలు కానీ నువ్వు ఒక కిలో వేసింది ఇరవై కిలోలు అయినా మూడు కిలోలు అయినా అది అది లెక్క కాదు.
డ్రై
డ్రై డ్రై ఐటమే మనం నానబెట్టుకొని ఒక పశువు పెట్టుకోవాలి. అరవై కిలోలు అంటే రోజు ఒక రెండు వేల రూపాయలు మనం ఫీడ్ కాస్ట్ తీసేస్తే నెలకు అరవై వేల రూపాయలు ఫీడ్ కాస్ట్ పోయింది. రెండు లక్షల నలభై వేల నుంచి అరవై వేల రూపాయలు వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయింది.
ఈ యొక్క పశువుకు కాల్షియం అండ్ మినరల్ మిక్సర్ కావాలి. ప్రతి పశువుకు రోజు అరవై నుంచి డెబ్బై గ్రాముల కాల్షియం కావాలి, అరవై నుంచి డెబ్బై గ్రాముల మినరల్ మిక్సర్ కావాలి.
మినరల్ మిక్చర్ కావాలి.
ఈ నలభై లీటర్ల కాల్షియం ఐదు వేల చిల్లర ఉంది. పది పశువులకు కొనుక్కుంటే రోజు ప్రొద్దున ఒక అంటే రోజు ఒక లీటర్ పోతుంది.
లీటర్ పోతుంది.
అంటే నెలకు ఇవి మన మినరల్ మిక్సర్ కాల్షియం కలిపి నెలకు ఒక పన్నెండు వేల ఖర్చు.
నెలకు ఒక పన్నెండు వేల రూపాయలు, డెబ్బై రెండు వేల రూపాయలు వీటికి
పన్నెండు వేలు డెబ్బై రెండు వేల రూపాయలు అయింది ఇక్కడికి. వరిగడ్డి ఖర్చు ఎండు మీద వేయాలి.
వరిగడ్డి ఖర్చు
ఒక కట్ట మన దగ్గర మిషన్ ఉండి మనం కట్టుకొని ఫామ్లోకి రావడానికి యాభై ఐదు రూపాయలు అవుతుంది.
యాభై ఐదు రూపాయలు
అదే మిషన్ లేకుండా ఒక రైతు మిషన్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి గడ్డి కట్టించుకొని తన ఫామ్లోకి రావాలంటే డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పడుతుంది ఒక కట్ట, ఒక గడ్డి కట్ట.
పడుతుంది ప్రస్తుతం ఉన్న
అట్లా పది పశువులు అంటే పచ్చిగడ్డి వరిగడ్డి మీద మేపుకుంటే రోజు ఒక ఐదు కట్టలైనా పడతాయి. రోజు ఒక ఐదు కట్టలు మూడు ఐదు పదిహేను, నెలకు నూట యాభై.
పదిహేను నెల నూట యాభై
అట్లా ఆరు నెలలకు ఒక పంట కాబట్టి మనకి ఎంత ఒక వెయ్యి కట్టలు, వెయ్యి కట్టలు ఇంటూ దగ్గర దగ్గర రోజు ఎంత పడుతుంది ఒక కట్టకు?
వెయ్యి కట్టలు యాభై యాభై వేసుకున్నాం మనం, యాభై వేసుకున్నాం
ఇప్పుడు యాభై యాభై ఒక రోజు యాభై, రెండు వందల యాభై రూపాయలు కట్టలకు.
యాభై కట్టలకు కట్టలు
అంటే రెండు రోజు రెండు వందల యాభై అంటే నెలకి ఎంత?
డెబ్బై మూడు వరిగడ్డి అంటే ఇప్పటికి ఎనభై మూడు వేలు అవుతుంది.
నెలకు ఒక పదివేల రూపాయలు వరిగడ్డి ఖర్చు, ఎనభై మూడు వేలు అవుతున్నాయి.
ఎనభై మూడు వేలు
పచ్చిగడ్డి ఎవరు లెక్కేయాలి మరి? ఇప్పుడు నువ్వు భూమిలో నువ్వు పెట్టుకున్నటువంటి పచ్చిగడ్డి నువ్వు దాంట్లో దాంట్లో పొలం వేసుకుంటే పొలం వచ్చే లేదంటే పచ్చిగడ్డి ఖర్చు అయితే ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది.
కనీసం నెలల ఇది ఒక పదివేలు అన్న వేసుకోండి, ఇది పచ్చిగడ్డి ఖర్చు
పచ్చిగడ్డి ఖర్చు పదివేలు వేసుకున్నాం, ఎనభై సారీ తొంభై మూడు వేలు
తొంభై మూడు వేలు. ఇప్పుడు మనకు ఫ్యాన్లు కావాలి, కరెంటు బిల్లు కావాలి, అన్ని కావాలి. కాబట్టి ఏ డైరీ ఫామ్లో మనం కరెంటు బిల్లు తీసుకున్న సెకండ్ కేటగిరీ కాబట్టి యూనిట్కి పది రూపాయలు.
పది రూపాయలు,
నేను ఎన్ని యూనిట్లు కాల్చుకుంటే నార్మల్గా పది పశువులకు పది దుడ్డులకు ఇరవై ఫ్యాన్లు పెట్టి ఒక రెండు లైట్లు పెట్టి చాఫ్ కట్టర్ పెట్టి నడిపించాలంటే నెలకు ఒక ఏడు ఎనిమిది వేలు బిల్లు.
ఏడు ఎనిమిది వేలు లక్ష
అంటే ఇక్కడికి లక్ష. పశువు ఆరోగ్యం కావాలి కదా, కంపల్సరీ.
కంపల్సరీ
పశువు రెగ్యులర్ గా మనకు పాలిస్తుంది అంటే దాని బాడీలో ఉండబడేటువంటి ఇమ్యూనిటీ తగ్గుతుంటుంది తగ్గుతుంది తగ్గుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా దాని బాడీకి ఇమ్యూనిటీ పవర్ కనుక మనం అందివ్వకపోతే ఆ పశువు గెటన్ అవ్వడం చాలా కష్టం.
తగ్గుతుంది, కష్టం. ఒక్కసారి పడ్డదంటే కష్టం కాదు,
కాబట్టి దానికి గ్లూకా బూస్ట్లని, క్యాలబ్ జెల్ అని, కామధేను అని, ఆ తర్వాత దానికి స్ట్రెస్ రిలీజ్ స్ట్రెస్ రిలీఫ్ గా ఉండబడేటువంటి యొక్క, అంటే అది ఎప్పుడు పాలిచ్చి పాలిచ్చి దాని యొక్క మైండ్ ఎప్పుడు ఒకటే రకంగా ఉండకుండా దానికి కొన్ని గ్లూకా బూస్ట్ అని కొన్ని కాల్షియానికి సంబంధించినవి ఖచ్చితంగా ఒక్కొక్క పశువుకు నెలలో రెండు సార్లు ఖచ్చితంగా మనం దానికి ఇచ్చుకుంటూ పోవాలి. ఖచ్చి ఇవి ఒక ఒక పన్నెండు వేలు ఖర్చు వేసుకోండి ఖచ్చితంగా. పది పశువులు ఉన్నాయి కాబట్టి ఒక పన్నెండు వేలు ఖర్చు, లక్ష పన్నెండు వేలు పోయినాయి, లక్ష ముప్పై వేలు మిగిలినాయి.
ఖచ్చితంగా ఖర్చు
ఖచ్చితంగా ట్రీట్మెంట్ మన మనుషులకి పొద్దున ఏమైందో సాయంత్రం ఏమైందో ఎవరు తెలుస్తలేదు.
తెలియదు, తెలుస్తుంది
ఒక పశువుకు నువ్వు పశువు యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేయడం చాలా కష్టం మనకు.
కష్టం వాస్తవం.
ఏం తెలియని రైతుకు ఇంకా అది బ్రహ్మ, అది అది ఏంటంటే అది ఆ వెతకరాని దారి అన్నట్టే. అది నోరు ఉండదు, చెప్పుకోవడం ఎక్కడ నొస్తుందో తెలియదు, ఇంజక్షన్ ఇద్దామో తెలియదు.
దానికి నోరుండే చెప్పుకుంటా అంటే తెలియదు,
నువ్వు మాటకు డాక్టర్ రమ్మంటూ వస్తాడు, చూస్తాడు, పోతాడు. వచ్చినప్పుడల్లా డాక్టర్ ఫీజు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అది తప్పదు.
ఇవ్వాల్సిందే తప్పదు.
ఖచ్చితంగా డాక్టర్ ఫీజు ఒక ఇరవై వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఒక ఫామ్ మెయింటైన్ చేయాలనుకుంటే.
ఇరవై వేలు ఇంకా లక్ష పది, ఇక మిగిలేది లక్ష పది, ఇంకా ముప్పై లక్షలు ఇరవై ఐదు లక్ష పది
లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష పది. ఈ లక్ష పదివేల రూపాయలు నువ్వు సంవత్సరాంతం సంపాదించేంత కెపాసిటీ ఉండాలి డైరీ ఫామ్ కు.
ఉండాలి.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు నీ దగ్గర రోజు వంద లీటర్ల పాలు ఉండాలి.
అది
మూడు వందల అరవై ఐదు రోజులు నీకు రోజు వంద లీటర్ల పాలు ఉండాలి అనుకుంటే ఈ పది పశువులతో సాధ్యం కాదు,
కాదు వాస్తవం, ఎందుకంటే సగం ఎంటీ అయిపోతాయి కదా, అది తేవాలి అంతే అంతే.
సగం ఎంటీ అయిపోతుంది. మళ్ళీ పది పశువులు తేవాలి నువ్వు. అలా తెచ్చినప్పుడే కదా మన వ్యవస్థ నడిచేది. ఇప్పుడు నువ్వు సంపాదించింది ఎంత, ఆరు నెలల్లో నువ్వు ఒక నాలుగు లక్షలు సంపాదిస్తావు కావచ్చు.
నాలుగు లక్షలు
మళ్ళీ నువ్వు పశువు పట్టుకురావాలంటే పెట్టుబడి ఎంత పెట్టాలి?
మళ్ళీ లక్ష ఇరవై వేలు లక్ష యాభై రూపాయలు మంచి పాలు ఇచ్చేది తేవాలంటే మళ్ళీ లక్ష లక్ష ఇరవై వేలు పెట్టాల్సిందే కంపల్సరీ పెట్టాలి.
మళ్ళీ ఇరవై లక్షలు పెట్టాలి. సరే, ఈ ఇరవై లక్షలు పెట్టాం మనం ఒకటే దగ్గర మనం చూసుకున్నాం.
పెట్టాం.
మళ్ళీ పశువులు నువ్వు ఖాళీగా మేపాలి కదా. నువ్వు సంపాదించిన నాలుగు లక్షలు ఖర్చు తగ్గదు, ఖర్చు తగ్గదు, పాలు అది ఆదాయం తగ్గుతుంది, ఖర్చు ఉంటుంది.
సేమ్ ఈ ఖర్చు అయితే తగ్గదు, ఇప్పుడు ఈ పెట్టే ఖర్చు తగ్గదు, ఖర్చు ఆదాయం తగ్గుతుంది, ఖర్చు ఉంటుంది.
అప్పుడు ఇప్పుడు ఈ ఖర్చు మాత్రం నువ్వు పెట్టాలి, దానా పెట్టాల్సిందే. ఇంకా నువ్వు అది పునరుత్పత్తి తీసకపోతేనేమో నీకు ఓకే, నువ్వు సంపాదించినటువంటి నాలుగు లక్షలలో నువ్వు మళ్ళీ రెండు లక్షల మీద పెడితే ఓకే,
ఓకే కానీ ఇంక ఇంట్లో మనం దాన్ని పోతులు లెక్కేస్తలేం కదా, ఇంకా పోతులు కూడా లెక్కేస్తలేం.
పోతులు లెక్కిస్తలే మళ్ళీ మనం. అయితే డైరీ ఫామ్ అనేటువంటి దాంట్లో పైసలు వస్తాయి అనేటువంటిది మాత్రం మట్టి ముచ్చట. ఎందుకంటే మనిషి ఇప్పుడు మనమే ఉన్నాం, మనం కష్టం చేసుకుంటున్నామండి, మనం తింటున్నాం, అవి కష్టం చేసుకుంటే పాలు ఇస్తున్నాయి, అవి తింటాయండి, అవి తింటాయి, అవి తినంగా మిగిలినే మనవి.
అంటే తింటున్నాం, పాలిస్తాం, తింటాయి కంపల్సరీ మన
అది పదివేలు మిగిలిన పదిహేను వేలు మిగిలినది మనవి.
మన
కానీ లక్షలు సంపాదిద్దాం అనేటువంటిది మాత్రం డూపు ముచ్చట. దీన్ని పట్టుకొని దయచేసి యువ రైతులు కానీ ఇళ్లలో పొలాలు అమ్ముకొని పశువులు కొనుకొచ్చుకొని ఆ పశువులు పాలు ఇవ్వక పొలం పోయింది, పశువు పోయింది, రెండు పోయిన వాళ్ళు ఉన్నారు.
లోన్లు తీసుకుంటే ఆ భూమిని నోటీసులు ఇచ్చి భూమి ఆక్రమించుకున్న రైతులు ఎంతో మంది ఉన్నారు. ఏం చేయలేక పశువు మళ్ళా ఈ పశువును కొనుకొచ్చుకున్న రేటుకి అమ్మలేక, పశువు లక్ష ఇరవై వేలు పెట్టి నువ్వు కొనుక్కొని రెండు రోజులు నువ్వు పాలు వినమంటే ఆ పశువు అరవై వేలు నీ విలువ, సగం విలువనే
విలువ అంటే మన దగ్గరకు వచ్చి రెండు రోజులు గడిచిపోయిందంటే అరవై వేలు తక్కువ
అరవై వేలే. ఈ యొక్క పశువును మళ్ళా పునరుత్పత్తి దిశగా నువ్వు తీసుకుపోయి సంవత్సరం మేపి నువ్వు మళ్ళా కట్టు మీద అమ్మినాడు మాత్రమే దానికి విలువ.
విలువ
అప్పటిదాకా నువ్వు లాసే.
క్లాస్
లక్ష నలభై వేల రూపాయల ఆదాయం కనిపించింది, కాకపోతే వెనకాల ఏముంది అనేటువంటి ఒక సైకిల్ సిస్టాన్ని కనుక రైతు పట్టుకున్నప్పుడు మాత్రమే డైరీ పెట్టన్నా పెట్టద్దా అని ఆ రైతే డిసైడ్ చేసుకుంటాడు.
డిసైడ్. అంటే వాస్తవానికి ఈ ఎవరికి సెట్ అవుతుంది అంటారు నా రైతు డైరీ ఫామ్ అనేది? డైరీ
సహజంగా డైరీ ఫామ్ అనేటువంటిది మొట్టమొదటిగా సెట్ అయ్యేటువంటిది మాత్రం రైతు.
రైతు
ఐదు ఎకరాలు ఉన్న రైతు ఒక ఐదు పశువులు పెట్టుకోవడం ఉత్తమం.
ఉత్తమం.
ఈ ఐదు పశువులు ముందరొడ్డు కోడి, వెనకొడ్డు కోడి, ఆ పక్క ఒడ్డు కోడి కట్టేసుకుంటాడు. మంచిగా పొద్దున్న దాకా ఒడ్డుకు మేస్తుంది, మంచిగా సాయంత్రం కూడా వస్తాడు, ఇంకొక బూరెడు తవుడు వస్తాడు, ప్రశాంతంగా తింటది.
మేస్తుంది
అది నాలుగు లీటర్లు ఇచ్చినా చాలు చాలు, రూపాయి ఖర్చు లేకుండా పెట్టుబడి లేకుండా నాలుగు లీటర్లు ఇచ్చినా చాలు.
చాలు. అంటే మనకి ఇక్కడ పెట్టుబడి ఖర్చు లేకుండా
అదే అప్పుడు రైతు, ఆ రైతుకు పశువు అది ఇచ్చిన పాలను చూస్తే అది కామ దేవతనే, కామధేనువే అది. ఎప్పుడైతే శక్తికి మించి పశువులు పట్టుకొస్తావో అప్పుడు అది దెయ్యమవుతుంది ఖచ్చితంగా. ఎవరు పెట్టాలి? రెండవది ఇంకెవరు సెట్ అవుతుంది? ఉన్నాయి వెనకాల ఉన్నాయి ఆస్తి పాస్తులు అన్నుండి నడిపిద్దాం. IT కట్టేటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పశు పోషణ అనేటువంటిది ఓకే. అట్లా లేదు మన పశువుల మీద మనం సంపాదించుకోవాలి, మనం నాలుగు డబ్బులు వెనకేసుకోవాలనుకుంటే మాత్రం ఐదు పశువులను మెయింటైన్ చేసుకున్నప్పుడు సింగిల్ డిజిట్ నెంబర్ ఉన్నప్పుడు మాత్రమే ఆ పశువును సాకగలుగుతాడు, పశువుకు పెట్టుబడి పెట్టగలుగుతాడు, పెట్టుబడి తీసుకోగలుగుతాడు.
తీసుకోవాలి.
సింగిల్ డిజిట్ నుంచి ఒక్క నెంబర్ ఒక్క నెంబర్ పెరిగినా, ఒక్క నెంబర్ ఒక్క ఒక్కటే ఒక్క పశువు పెరిగినా భారం పెరుగుతుంది, ఐదు వేల రూపాయలు తక్కువ అవుతాయి, ఆదాయం తక్కువ అయితే ఖర్చు ఎక్కువైతా ఉంటుంది.
రైట్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది
అంటే ఈ ఇన్ని సంవత్సరాల అనుభవంలో మనం తెలుసుకున్నటువంటిది ఒక విషయం ఏంటంటే, మనం పది పశువులు పెంచుకోవాలి, పది పశువుల పని మనం చేయాలి, పది పశువుల పాలను మనం అమ్ముకోగలగాలి.
కదా
ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర పది పశువులు పాలిచ్చేటట్టే ఉండాలి,
ఉండాలి. అంటే దాన దానికి బయట నుంచి ఏం కొనుక్కరాకుండా మన దగ్గర
ఏం కొనుక్కో రాకుండా. ఈ పది పశువుల కాన్సెప్ట్ ఎప్పుడు వర్తిస్తుంది అంటే, ఫస్ట్ ఒక ఐదు పశువులు పట్టుకొచ్చుకొని ఐదు పశువులు పాలు పిండుకొని, ఈ ఐదు పశువులు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మన దొడ్డే ఉంటది, పొలం దగ్గర ఒక పాక ఉంటది, ఆ పాకల ఈ ఐదు పశువులు మన ప్రెగ్నెంట్ ఉన్న ఐదు పశువులను మనం కట్టేసి మేపుతాం, పాలిచ్చే ఐదు పశువులు నోట్ల పొట్టి మేపుతాం. ఇక ఇట్లా మేపుకున్నప్పుడు మాత్రమే కట్టు రైతులకు కట్టు రైతు లెక్క వ్యవహరిస్తే మాత్రమే డైరీ ఫామ్ లో గిటన కాగలుగుతాం.
అయితే ఇప్పుడు అసలు నువ్వు ఇంత చెప్పినావు కదా, మరి నువ్వెట్లా మెయింటైన్ చేస్తున్నావు అనే క్వశ్చన్ కొంతమంది కింద కామెంట్లలో రాస్తారు. దానికి
చెప్పినా కదండి, ఆదాయం ఖర్చు సరి సమానం.
సరే సమానం.
ఈ పది పశువుల కాన్సెప్ట్ నేను తీసుకున్నప్పుడు కూడా నేను కూడా రిటర్న్ కాగలుగుతాను.
రిటర్న్ కావాలి.
అట్లా జాతి పశువులు ఉండాలి, ఆ పశువుల పని మనమే చేసుకోవాలి. ఆ మనం చేసుకున్న పశువులతోనే ఆ పని అట్లా చేస్తేనే నీకు పశువు వర్కౌట్, లేదంటే లేదు.
ఓకే, లేదు,
మనం ఒక లేబర్ను పెట్టుకుని మనం చేసుకుంటే అఫెక్షన్, ఒక ఓనర్ పశువు పట్ల ప్రేమ కోల్పోతాడు, అఫెక్షన్ కోల్పోతాడు, అన్ని కోల్పోతాడు.
కోల్పోతుంది
ఎందుకు? లేబర్ చేస్తాడు కాబట్టి, మనకు సంబంధం లేదు కాబట్టి.
లేబర్ చేస్తారు కాబట్టి.
ఇదే ఐదు పశువుల పాలు మనం పిండుకోగలిగినప్పుడు, పాలు పిండ వచ్చినప్పుడు, దానికి ఐదు పశువుల యొక్క మేత మనం పెట్టుకోగలిగినప్పుడు, ఆ ఐదు పశువులను అన్ని అన్ని రకాలుగా మనం చూసుకోగలిగినప్పుడు మాత్రమే డైరీ రంగంలో గిట్టని కాగలుగుతాం తప్ప లక్ష సంపాదిద్దాం, రెండు లక్షలు సంపాదిద్దాం అని చెప్పి చెప్పని యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి ఇరవై పశువులను పట్టుకోవచ్చి ఇరవై పశువులను లైన్ మీద మేపితే, అదే లైన్ మీద మేపితే మళ్ళీ మనం చూసుకోవాల్సింది కనుక ఏం లేదు, మళ్ళీ వెతుక్కున్నాడు వెనుక నుంచి, మళ్ళీ ఎవరు డబ్బులు ఇస్తారా అనేటువంటి, ఎవరి దగ్గర అప్పు చేద్దామా అనేటువంటిది వెతుక్కున్నాడు.
ఎవరి దగ్గర అప్పు చేద్దాం
ఎందుకు ఈ మాట? మీ దగ్గరలో డైరీ ఫామ్ ఉంటే మీరు ఆ డైరీ ఫామ్ పోయి అడిగితే అయిపోతుంది, ఇక మనం చెప్పవలసినటువంటి పనే లేదు.
అయిపోతుంది. అది.